హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, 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 praise the Lord. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు గడిచిన కాలమంతా ప్రభు రెక్కలను భద్రపరిచి కాపాడి నీ నేటి వరకు సజీవ లెక్కలో నిన్ను స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, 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 praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు కృపాసత్య సంపన్నుడు కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు మార్పు లేని దేవుడు కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మన మధ్య దేవుడు సమస్తము కలగజే దేవుడు కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు ఆది అంతం ఆయన కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు అల్ఫయు ఓమేగా ఆయన కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు శూన్యంలో సమస్తం కలగజే దేవుడు కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు ఆది సంభూతుడు కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు యెహోవా నిస్సి కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు యెహోవా రఫా ఉన్నది స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు యెహోవా ఈరే కనుక స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం.
కాగా మన దేవుడి యొక్క ఈ యొక్క కోటమ్మ దేవుడు ఆశీర్వదించాలి, నడిపించాలి, దేవుడు సహాయం చేయాలి. దేవుడు రావాల్సిన జనులందరూ సకలాట తొలగించి రావడం దేవుడు సహాయం చేసినట్లుగా దేవుడు నడిపించేట్లుగా ప్రార్థించేద్దాము. ప్రేమగల దేవా, కరుణ సత్యం పనులు స్తుతి స్తోత్రం చెల్లించిన ప్రభు దేవా తండ్రి, గతకాలం మధ్య కృపారకలు భద్రపరిచి కాపాడిన స్తోత్రం తండ్రి. కొద్ది కాల సమయంలో తండ్రి స్తోత్ర రాజా ప్రభుకి ఆరాధన రావాలి జనులందరూ ప్రభు సకలాటం తొలగించి ప్రతి ఒక్కరు రావడానికి సహాయం చేయండి దేవా. స్తోత్రమయ్యా ప్రభా, మీ కృప నడిపించండి, సహాయం చేయండి ప్రభు. ఈ యొక్క ఆరాధన అంతా ప్రభు భారం నడిపించాలి ప్రభు, మీరే సహాయం చేయండి ప్రభు. పరిశుద్ధాత్మ దేవా మీరే భారం నడిపించండి, సహాయం చేయండి దేవా. స్తోత్రమయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువా మీరే సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని మీరు సకలాటం తొలగించి ప్రతి ఒక్కరు రావడానికి సహాయం చేయండి దేవా తండ్రి. స్తోత్ర రాజా, మీ యొక్క చిన్నారుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం చేయండి ప్రభు. దైవం దైవమే స్తోత్రం తండ్రి, మీరే సహాయం చేయండి, నడిపించండి. యేసు రాజా ప్రభు మీకు నడిపించండి. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. దేవుడు యొక్క మన ఆరాధన అంతా దేవుడు ఆశీర్వదించాలి. రావ రావాలని జనులందరూ ప్రతి ఒక్కరు ఆటను తొలగించి రావడానికి దేవుడు సహాయం చేయాలి. దేవుడే బాగా నడిపించేట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మన పాటల సేవను దేవుడు ఆశీర్వదించాలి. పాడేవారికి విశేష ఉపదేశం చేయాలి, దేవుడు సహాయం చేయాలి. వారి పాటల ద్వారా ఉద్యమ కలగి నడిపించేట్లుగా ప్రార్థించేదము. ప్రభువా మీరే సహాయం చేయండి దేవా తండ్రి. స్తోత్ర రాజ్య ప్రభా, మీ కృపతో నింపండి ప్రభా. మా యొక్క పాటల సేవను మీరు ఆశీర్వదించండి ప్రభు. పాడేవారికి విశేష కృప నడిపించాలి ప్రభా, మీరే సహాయం చేయండి. పాటలు పాడేవారు వాద్యం వాయించే వారికి ఏకాత్మ అనుగ్రహించి నడిపించండి దేవా తండ్రి, మీరే సహాయం చేయండి. ఆ యొక్క పాటల ద్వారా సంఘములో ఒక గొప్ప ఉద్యమం పంపించండి ప్రభా, మీరే సహాయం చేయండి దేవా తండ్రి. స్తోత్ర రాజ్య ప్రభా, మీ ఆత్మతో నడిపించాలి ప్రభు, మీరే సహాయం చేయండి ప్రభా. మీ కృపతో నింపండి, సహాయం చేయండి. యేసునామమున అడుగుతున్నాము తండ్రి. దేవుడు మన పాటలన్నీ దేవుడు ఆశీర్వదించి ఆయన నడిపించబోతున్నారని స్తోత్రించదము. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రైస్తలా, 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 ప్రైస్తలా. దేవుడు మన సంఘంలో ఒక ఆయన చేసిన ఉపకారం మేలు కొరకు జీవగల జాతులు లేపినట్టుగా స్తోత్రించదము. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రైస్తలా, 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 ప్రైస్తలా. ఈ యొక్క ఆరాధన వచ్చిన వారు ఎవరైతే సమస్యలతో వచ్చిన సమస్యలు విడుదల చేయాలి, వ్యాధిగ్రస్తులు స్వస్థపరిచేట్లుగా దాన్ని సహాయం చేయట్లుగా స్తోత్రించదము. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రైస్తలా, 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 ప్రైస్తలా. అలాగే యొక్క పరలోకం దీవాకులు బలిపరిచాలి, నడిపించాలి. నడిపించే దాసులకు దేవుడు ఆయన మా యొక్క కృప నడిపించాలి, సహాయం చేయాలి. సీయోను నుంచి ఆ ధర్మచేతను యెరూషలేము అనే వాక్కులు పంపించి దేవుడు నడిపించినట్లుగా ప్రార్థించదము. ప్రభువా మీరే సహాయం చేయండి దేవా తండ్రి. స్తోత్ర రాజ ప్రభా, మీ కృపతో నింపండి ప్రభు.
పరలోకం మీ దీవాలయం నడిపించండి దేవ, సహాయం చేయండి ప్రభా. మీ సియోను నుంచి మీ ధర్మక్షేత్రంలో యెరూషలేము నుంచి మీ వాక్కులు పంపించండి ప్రభా, మీరే సహాయం చేయండి ప్రభా. ఏ విధంగా మీరు మాట్లాడాలో ప్రభా మీరే మాట్లాడండి ప్రభా, మీరే బోధి నడిపించాలి ప్రభా, సహాయం చేయండి. సంఘానికి కావలసిన వర్తమానం మీరు దయచేయండి ప్రభు, మీరే సహాయం చేయండి ప్రభు. వచ్చిన ప్రతి ఒక్కరు ప్రభు వెనుకలు గ్రహించండి, అనుగ్రహించండి. చర్చానుసారంగా ఆత్మచేతు కట్లేపడం సహాయం చేయండి ప్రభా. మీ కృపతో నడిపించండి దేవా తండ్రి, మీరే సహాయం చేయండి. సంఘానికి కావాల్సిన వాక్కులు మీరు బయట నడిపించాలి, సహాయం చేయండి. యేసునామమున అడుగుతున్నాం తండ్రి. అలాగే దేవుడి యొక్క పరలోకం దీవాకులు బయలుపరిచి దేవుడి ఆ దాసులు బలిపరిచి నడిపించడం సహాయం చేయండి. దేవుడి సహాయం చేసే సహాయం చేయండి. వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడి వెనుకలు గ్రహించి అనుగ్రహించాలి. చర్చానుసారంగా ఆత్మచేత కట్టలేప్పుడు దేవుడు సహాయం చేయట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన యొక్క సండే స్కూల్ సేవ దేవుడు ఆశీర్వదించాలి. సండే స్కూల్ పిల్లలందరినీ దేవుడు ఆశీర్వదించాలి. సండే స్కూల్ టీచర్లందరూ దేవుడు ఆశీర్వదించాలి. దేవుడే సండే స్కూల్లో చదివే ప్రతి ఒక్కరి బిడ్డలకి దేవుడు తగిన జ్ఞానం వివేచించి దేవుడు నడిపించేట్టుగా స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అలాగే మన యొక్క నడిపించే యొక్క మన ప్రధాన పాస్టర్ని దేవుడు ఆశీర్వదించాలి. మన సెంటర్ పాస్టర్ని దేవుడు ఆశీర్వదించాలి. దేవుడే సహాయం చేయాలి. అలాగే మన పరిశుద్ధులందరినీ దేవుడు ఆశీర్వదించాలి. పరిశుద్ధుల కూటాలన్నీ దేవుడు ఆశీర్వదించాలి. ఈ యొక్క ఈ యొక్క పరిశుద్ధ దినమందు ఈ యొక్క జరిగించే కూటాలన్నీ దేవుడు నడిపించేట్లుగా స్తోత్రించేద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు ఇంకా మన కూడా ఆదించేంత వరకు కానీ వారిని నడిపించేట్లుగా స్తోత్రించేద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రాణ, ఆత్మ, శరీరం దేవుని హస్తాంతరం స్తోత్రించేద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రించేద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమగల దేవ, కన్నా సత్యపరుడా, స్తుతులు స్తోత్రం చెల్లించిన ప్రభు, గతించిన కాలమంతా మీ కృపారకులను భద్రపరిచి నేటి వరకు సజీవ లెక్కలో నేను స్తోత్రం చెల్లించున్నాం దేవా తండ్రి, స్తోత్ర రాజా ప్రభా. ఇక మా యొక్క ఆరాధన అంతా ప్రభు ఆదరించేంత వరకు ప్రభు మీరే బాగా నడిపించడం సహాయం చేయండి దేవా తండ్రి, స్తోత్రం ప్రభా. ఈ యొక్క పరిశుద్ధ దినాన్ని ప్రతి ఒక్కరు కూడి పని చందాల్లో కూడి ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించడం సహాయం చేయండి ప్రభా. సహాయం తండ్రి మీ కృప దయచేయండి ప్రభు, స్తోత్రమయ్యా. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ చందాల్లో కూడి ప్రభా మిమ్మల్ని ఆరాధించాల సహాయం చేయండి దేవా తండ్రి, స్తోత్రమయ్యా ప్రభా. అలాగే పాటల సేవ మీరు ఆశీర్వదించండి ప్రభా. జీవంగల సాక్ష్యాలు మీరు లేకుండా ప్రభు సహాయం చేయండి దేవా. పరలోకం మీ దీవాలోచన పరిపరిచి ప్రభా సంఘానికి కావాల్సిన ఆలోచించి నడిపించండి దేవా తండ్రి, సహాయం చేయండి. వచ్చిన ప్రతి ఒక్కరిని బలపరిచి నడిపించాలి ప్రభు, మీరే సహాయం చేయండి దేవా తండ్రి, స్తోత్ర రాజా. ఎవరైతే సమస్యలు వచ్చినారో సమస్యలు విడుదల చేయండి ప్రభా, సహాయం చేయండి. వచ్చిన వ్యాధిగతులు స్వస్థపరచండి ప్రభు తండ్రి, మీరే సహాయం చేయండి. మధ్యాహ్నం జరుగుతున్న సండే స్కూల్ సేవ కూడా మీరు ఆశీర్వదించండి. సండే స్కూల్ పిల్లలందరినీ మీరు ఆశీర్వదించండి ప్రభా. బిడ్డలకు కావాల్సిన జ్ఞానం వేసి నడిపించాలి ప్రభు, సహాయం చేయండి ప్రభా. టీచర్ని కూడా మీరు బలపరిచి నడిపించాలి ప్రభు, మీరే సహాయం చేయండి ప్రభా. యొక్క ప్రతి ఆరాధన అంతా ప్రభు ఆది నుంచి అంత వరకు మీరే భారత మీరే మరి మందని యేసునామమున అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.